రామరాజు బయట కుర్చీలో కూర్చొని ఉంటే తిరుపతి పరిగెత్తుకుంటూ వచ్చి బావా బావా అంటూ ఉంటే ఏంట్రా అని రామరాజు అడుగుతాడు. రాత్రి మన ఊర్లో ఒకేసారి 10 ఇళ్లల్లో దొంగలు పడ్డారట బావా అని చెప్తాడు. వేదవతి, శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వెంటనే రామరాజు ఇంట్లో 10 లక్షల వరకు క్యాష్ ఉంది, రేపు తీసుకువెళ్ళి బ్యాంకులో వేసేయ్ అని అంటాడు. వెంటనే వేదవతి, మీరు చెప్పేది డబ్బుల గురించేనా, ఇంట్లో ఉన్న నగల గురించి ఆలోచించరా అని అంటుంది. వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రామరాజు వేదవతితో, వల్లి అమ్మగారు చాలా నగలు పెట్టారు, పొరపాటున ఆ నగలు మన ఇంట్లో ఉన్నప్పుడు పోతే మనకి చెడ్డ పేరు అని అంటూ, బుజ్జమ్మ రేపు నీ నగలు, పిల్లల నగలు, వల్లి నగలు మొత్తం తీసుకువెళ్ళి బ్యాంకులు లాకర్లో పెట్టి వద్దాం అని రామరాజు అంటాడు. వల్లి కంగారు పడుతూ లోపలికి వెళ్తూ ఉంటే వల్లి నగలన్నీ తీసి జాగ్రత్తగా పెట్టు అని వేదవతి అంటుంది. శ్రీవల్లి తల ఊపుతూ వెళ్ళిపోయి రూమ్లో తన నగలు తీసి బెడ్పై పెట్టి తన తల్లిని తిట్టుకుంటూ ఉంటుంది. అంతలో వేదవతి వల్లి అని పిలుస్తూ వస్తుంది. వల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.